Hello friends, India America మధ్యలో ట్రేడ్ డీల్ కుదిరింది అని ఇప్పుడు లేటెస్ట్ న్యూస్ ట్రంప్ గారు ప్రకటించారు. My dear friend Modi గారితో మాట్లాడాను, ఇరవై శాతం ఉన్న రెసిప్రకల్ టారిఫ్ని నేను ఎయిటీన్ పర్సెంట్కి తగ్గిస్తున్నాను అని చెప్పాడు ఆయన. మోడీ గారు మళ్ళీ ఆయన సోషల్ మీడియా పోస్ట్లో ఎక్స్లో వేశాడు, wonderful to speak to my dear friend, big thanks to President Trump on behalf of one point four billion population of India for the wonderful announcement అని మోడీ గారు ప్రకటించారు. ఇప్పుడు మనం తెలుసుకోవాలి, రెండు రకాల టారిఫ్లు ట్రంప్ విధించాడు. ఒకటి రెసిప్రోకల్ టారిఫ్, అంటే మన వాణిజ్యం అంతా అమెరికా డెఫిసిట్ ఉంది కాబట్టి రెసిప్రోకల్ టారిఫ్ అని ఇరవై శాతం వేశాడు. దాని తర్వాత రష్యా నుంచి ఆయిల్ కొంటున్నామని పేరు చెప్పి ఇంకో twenty five percent fifty percent వేశాడు. సో ఈ ఫస్ట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి నేను పద్దెనిమిది శాతం తగ్గిస్తున్నా అని చెప్పాడు. రెండో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ గురించి ఏం మాట్లాడలేదు ప్రస్తుతం. కానీ అమెరికా ఎయిటీన్ పర్సెంట్ వేస్తుందంత టారిఫ్ మన ప్రోడక్ట్స్ పైన, మన ఉత్పత్తులు ఏదైతే అమెరికా చేరుతుందో ఎయిటీన్ పర్సెంట్ టారిఫ్లు వేస్తారు. అమెరికా ఉత్పత్తులు భారతదేశానికి వస్తే జీరో టారిఫ్ అని ట్రంప్ ప్రకటించారు. అంటే చూడండి, మన వాళ్ళు ఎయిటీన్ పర్సెంట్, మనం జీరో, అంటే అమెరికా నుంచి ఏం వచ్చినా మన టారిఫ్లు ఏవేయం అనేది ఆయన చెప్పడం. అది కాకుండా ఆయన ఇంకోటి అన్నాడు, ఐదు వందల బిలియన్ డాలర్ల ఉత్పత్తులు భారతదేశం కొనటానికి సిద్ధమైంది అని చెప్పాడు ఆయన ట్రూత్ సోషల్లో. Petrol, defence, aircraft, electronics, pharma ఇలాంటి రంగాల్లో కొనటానికి రెడీ అని చెప్తున్నాడు. బొగ్గు రంగంలో కూడా. అంటే ఈ ఐదు వందల బిలియన్ డాలర్లు అంటే ఎంత విలువ అంటే భారతదేశ లెక్క ప్రకారం నలభై నాలుగు లక్షల కోట్ల రూపాయలు. మన ఫిబ్రవరి ఫస్ట్ భారతదేశ బడ్జెట్ వ్యయం ఎంత అంటే యాభై మూడు లక్షల కోట్ల రూపాయలు. అంటే దాదాపు eighty five percent ninety percent మనం అమెరికా ఉత్పత్తులపైన ఖర్చు చేస్తామా? ఇది ఒక హాస్యాస్పదమైన క్వశ్చన్ మార్క్, అనుమానం. ఇంకోటి, అమెరికా వాణిజ్య వ్యవసాయ మంత్రి బ్రూక్ రాలిన్స్ తను చెప్తుంది, భారతదేశం పెద్ద మార్కెట్, భారతదేశం మార్కెట్లో అమెరికా వ్యవసాయ ఉత్పత్తుల్ని మేము ఎక్స్పోర్ట్ చేయబోతున్నాం, ఇది డిసైడ్ అయింది డీల్ అని చెప్తుంది. అంటే అనుమానాలు వ్యక్తం చేసేది ఏమంటే మొక్కజొన్న, సోయాబీన్, ఎథనాల్ ఇలాంటిది డైరీ ప్రొడక్ట్స్ ఇవన్నీ భారతదేశంలో జీరో టారిఫ్లో వచ్చేస్తాయి అనేది అనుమానాలు, ఎక్స్పోర్ట్స్ అనుమానాలు పడుతున్నారు. ఇంకోటి, అమెరికాలో మనం తెలుసుకోవాలి, వ్యవసాయ రంగంలో వాళ్ళకి నష్టమే అయినా అమెరికా ఫార్మర్స్కి, రైతులకి పెద్ద ఎత్తున సబ్సిడీలు ఇస్తున్నారు. మాసివ్, మామూలుగా పెద్ద ఎత్తున సబ్సిడీలు, వేలాది డాలర్లు సబ్సిడీలు ఇస్తారు వాళ్ళ రైతులకి. అవి మనకు చౌకగా భారతదేశంలో జీరో పర్సెంట్ టారిఫ్లో మన మార్కెట్లో పడిపోతే, డంపింగ్ అయిపోతే మన రైతులు ఏంటి, మన వ్యవసాయం ఏంటి, దిగజారిపోయే ప్రమాదం ఉందనేది సంయుక్త కిసాన్ మోర్చా అండ్ రైతు సంఘాలు ఆవేదన ప్రొటెస్ట్ చేస్తున్నారు, నిరసన చేస్తున్నారు. అమెరికాలో nineteen lakh crores, nineteen lakh farmers, ఇండియాలో ఫోర్టీన్ క్రోర్ ఫార్మర్స్. అంటే వాళ్ళ కోసం సాక్రిఫైస్ చేయాలా సంయుక్త కిసాన్ మోర్చా అనేది ప్రొటెస్ట్ చేస్తుంది. అదే రకంగా ట్రంప్ గారు ఇంకోటి అన్నారు, Modi has committed to buy American, buy American.
At higher level in addition to five hundred billion dollars. ఈ ఫైవ్ హండ్రెడ్ బిలియన్ డాలర్సే కాదు, దానికన్నా ఇంకా ఎక్కువ కూడా కొనటానికి కమిట్ అయ్యాడు మోడీ, నా డియర్ ఫ్రెండ్ అనేది ఆయన చెప్పాడు. అదే రకంగా ఆయన ఇంకోటి అన్నాడు, మోడీ హ్యాస్ అగ్రీడ్, అంటే వీళ్ళందరూ ఫోన్లో సంభాషణ జరిగింది, దాన్ని ట్రంప్ చెప్తున్నాడు. Modi has committed to stop, agreed to stop Russian oil. Russian oil purchase చేయడం జీరో చేసేస్తాం, అసలు రష్యా నుంచి మేము ఆయిల్ పెట్రోల్ తీసుకోము, కొనము అనేది మోడీ అగ్రి అయ్యాడు అని చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి కొంటామంటే బ్యాలెన్స్ అనేది యుఎస్ అమెరికా నుంచి, వెనెజులా నుంచి కొంటాం, డాలర్లలో కొంటాం. రష్యాలో కొంటే మీరు రూపీలో రూబుల్లో కట్టాలి, తక్కువలో వస్తుంది. అదే మనం యుఎస్లో అయితే ట్రాన్స్పోర్ట్ ఛార్జ్తో కాకుండా డాలర్ రూపంలో కట్టాలి. అంటే మనం కొనే ఇప్పుడు వ్యయం, ఇంపోర్ట్ వ్యయం కూడా పెరిగిపోతుంది అనేది మన స్పష్టంగా కనపడుతుంది. తర్వాత బడ్జెట్లో ఇంకో మనం చూసాం, ఇరాన్లో మన చాబహార్ పోర్ట్ అని ఉంది, పోర్ట్. ఆ పోర్ట్ని మనం డెవలప్ చేస్తున్నాం ఇండియా. ఎందుకంటే మనం వెస్ట్రన్ కంట్రీస్కి, ఆఫ్రికన్ కంట్రీస్కి వాణిజ్యం పోవాలంటే ఒక పోర్ట్ కావాలి మనకు అక్కడ. సో ఆ పోర్ట్ అనేది డెవలప్ చేసి ఇండియానే ఖర్చు పెట్టి డెవలప్ చేస్తుంది. కానీ ఈ మొన్న బడ్జెట్లో చాబహార్ పోర్ట్ ప్రస్తావన లేదు, అంటే జీరో పర్సెంట్ అలోకేషన్, దానికి అలాట్ కేటాయింపులు లేవు. అంటే అమెరికా ప్రెషర్, ఇరాన్తో ఎవరు సంబంధాలు పెట్టుకోవద్దు అన్నారు కాబట్టి మనం సంబంధాలు పెట్టుకోం, అంటే మన నష్టం కదా. మన వాణిజ్యం ఎలా చేయాలి? ఆ పోర్టు డెవలప్ అయితే భారతదేశానికి చాలా ఉపయోగం, అది కీలకమైన లింక్ అది ట్రేడ్ చేయడానికి. ఇప్పుడు అది కూడా పోయింది. పీయూష్ గోయల్ గారు ఉన్నారు, కామర్స్ మినిస్టర్, వాణిజ్య శాఖ మంత్రి. ఆయన చెప్తున్నారు, ఇది ఇది this is a great deal, the India has to be proud of, గర్వించాల్సిన పరిస్థితి అని చెప్తున్నారు. బాబు మీరు అందరు చెప్తున్నారు కదా, what is the deal అని అందరు అడుగుతున్నారు. మోడీ గారు my dear friend Modi, Trump great అన్నారు, ట్రంప్ ఏమో my dear friend Modi అన్నాడు. సో వీళ్ళిద్దరు గ్రేట్ అన్నారు, ఈయన గ్రేట్ డీల్ అంటున్నాడు. ఏంటి ఆ డీల్? ఆయనేమో నాలుగు విషయాలు చెప్పాడు, మేము eighteen percent five hundred billion వ్యవసాయ ఉత్పత్తులు అని ట్రంప్ చెప్పేస్తున్నాడు. కానీ మనం ఇండియా నుంచి రియాక్షన్ లేదు అనేది ప్రతిపక్షాలు అడుగుతున్నారు, ట్రేడ్ యూనియన్ సంఘాలు అడుగుతున్నారు, రైతు సంఘాలు అడుగుతున్నారు, మేధావులు అడుగుతున్నారు. ఇండియా నుంచి ఏంటి మీరు డీల్ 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 అంటున్నారు, ఏంటి? పార్లమెంట్లో ప్రకటించవచ్చు, పార్లమెంట్ సెక్షన్లో ఉంది కదా. మీరంతా సోషల్ మీడియా ఎక్స్లో మాత్రం ప్రకటిస్తున్నారు, ఎందుకు? పార్లమెంట్లో చర్చించవచ్చు కదా, పార్లమెంట్ ముందు చెప్పచ్చు కదా, ఏం చేసాం, పై పైన ఏం డీల్ చేసాం, అమెరికాతో ఏం డీల్ కుదిరిందని చెప్పచ్చు కదా, చెప్పాలి కదా. రాహుల్ గాంధీ ఏమంటున్నారు, మోడీ is compromised అంటున్నారు, అంటే సరెండర్ అయిపోయారు, కాంప్రమైజ్డ్ అని ఆయన చెప్తున్నారు. సో ఇది డీల్ ఒక డీటెయిల్స్ లేకపోవడం. అక్కడి నుంచేమో ట్రంప్ అమెరికా నుంచి మనకు డీటెయిల్స్ కొన్ని వస్తున్నాయి, ఇండియా నుంచి సైలెంట్గా ఉన్నారు. ఏం డీల్ అని సైలెంట్గా ఉన్నారు. వండర్ఫుల్ డీల్ చెప్తున్నారు కదా, ఏంటి వండర్ఫుల్ చెప్పట్లేదు. ఇంకోటి వండర్ఫుల్ అన్నారు, అసలు ఈ టారిఫ్లు వేసింది ఎవరు? అమెరికా, ట్రంప్. ఎప్పుడు? సెకండ్ ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్లు అప్పుడు వేశాడు. ఇప్పుడు ఆయన తగ్గించాడు, దాన్ని ఎయిటీన్ పర్సెంట్ తగ్గించాడు. దీంట్లో వండర్ఫుల్ ఏంటి అసలు? మహా నేను నీ దగ్గర నుంచి రేషన్ అన్ని కొట్టేసి రేషన్ ఇవ్వము అని చెప్పిన మనిషి తర్వాత ఇదిగో పప్పు ఆయిల్ ఏదో ఇస్తాను, బియ్యం కొంచెం కొంచెం ఇస్తాను అని చెప్తే అది వండర్ఫుల్ అవుతుందా? ఎట్లా వండర్ఫుల్ అవుతుంది? అసలు ప్రధాన కారకుడే ట్రంప్. వాడేదో వాడే పెంచి వాడే కొంచెం తగ్గించి జీరో నుంచి ట్వంటీ ఫైవ్ చేశాడు, ట్వంటీ ఫైవ్ నుంచి ఇప్పుడు ఎయిటీన్ చేశాడు. వండర్ఫుల్ ఎట్లా అవుతుంది అనేది దేశం ముందు ప్రశ్న. కాబట్టి ఇది ఇది వండర్ఫులా షాకింగా అనేది ఒక కంట్రీ ముందు ఒక పెద్ద క్వశ్చన్. దీన్ని ప్రభుత్వం ఆన్సర్ చేయాలి, ఆ డీటెయిల్స్ అని చెప్పాలి, ఏమేమి మీరు ఒప్పుకున్నారు, ఏమేమి కొనటానికి ఒప్పుకున్నారు అని చెప్పాలి. అది చెప్తే అప్పుడు మన దేశం ఒక నిర్ణయానికి రావచ్చు, ఇది మంచి డీలా లేకుంటే మన తాకట్టు పెట్టే డీలా.